నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే, కోడి గుడ్లలో పిల్లలు రావాలంటే రోజుకు ఎన్నిసార్లు క్రాసింగ్ చేయించాలి అని చాలామంది అడుగుతున్నారు. చాలామందికి తెలియ తెలిసి ఉండొచ్చు, చాలామందికి తెలియకపోవచ్చు. సో తెలిసినా తెలియకపోయినా పెద్ద ప్రాబ్లం అయితే ఏం కాదు. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే నేను చెప్తాను. ఈ వీడియో నచ్చితే అయితే ఒక లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే మీరు లైక్ కొడితేనే మన వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టండి. ఎందుకంటే నేను మిమ్మల్ని ఎవరిని డబ్బులు ఇవ్వమని అడగట్లేదు, కేవలం ఒక లైక్ కొట్టండి అని మాత్రం అడుగుతున్నాను. కాబట్టి ఒక లైక్ కొట్టండి. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అస్సలు విషయం ఇప్పుడు ఏంటి అంటే, చాలామందికి ఒకటే తెలుసు, ఏంటి అంటే చాలాసార్లు కోడి పుంజును కోడి పెట్టతో క్రాసింగ్ చేయిస్తే పిల్లలు వస్తాయి, ఎక్కువ పిల్లలు వస్తాయి, మంచి పిల్లలు వస్తాయి అని చాలామంది అనుకుంటారు. కానీ విషయం ఏంటి తెలుసా, ఒక్క కోడికి మనం రోజుకి పది సార్లు కానీ, ఐదు సార్లు కానీ, మూడు సార్లు కానీ, రెండు సార్లు కానీ క్రాసింగ్ చేసే అవసరం లేదు. ఒక కోడి పిల్లలో గుడ్డు తయారు కావాలి అంటే, కోడిలో గుడ్డులో పిల్ల తయారు కావాలంటే కేవలం మూడు రోజులకు ఒకసారి క్రాసింగ్ చేయిస్తే సరిపోతుంది. కేవలం త్రీ డేస్కి ఒక్కసారి క్రాసింగ్ చేయిస్తే కోడి పిల్లలు వస్తాయి. పదే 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 దొరకబట్టి రోజుకు పదిసార్లు పార్పించే అవసరం లేదు. రోజుకు పదిసార్లు పార్పించినా, మూడు రోజులకు ఒకసారి పార్పించినా కోడిపిల్ల కోడిగుడ్లకి వెళ్ళి ఒకటే వస్తుంది. కాబట్టి పదిసార్లు ఒక కోడిని పార్పిస్తే ఏమవుతుందంటే కోడిపుంజు క్రాసింగ్ చేసి చేసి వీక్ అయిపోతుంది అన్నట్టు. కాబట్టి అలా చేయకండి. మూడు రోజులకు ఒకసారి మాత్రం కంపల్సరీ క్రాసింగ్ చేయించండి. మూడు రోజులకు ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి కంపల్సరీ క్రాసింగ్ చేయిస్తే సరిపోతుంది. ఒకటేసారి చేయించండి. ఆ రోజు కూడా మూడు రోజులకు ఒకసారి, అప్పుడు కూడా పది సార్లు, ఐదు సార్లు, ఆరు సార్లు చేయించే అవసరం లేదు. కేవలం మూడు రోజులకు ఒకసారి క్రాసింగ్ చేయిస్తే కంపల్సరీ గుడ్లోకి వెళ్ళి పిల్ల వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా మిగతా రెండు రోజులలో వేరే వేరే కోళ్ళకి క్రాసింగ్ చేయిస్తే సరిపోతుంది. ఒకటే కోడికి రోజుకు పదిసార్లు క్రాసింగ్ చేయించి టైం వేస్ట్ చేసుకోవడం, షీమను వేస్ట్ అవ్వడం, ఆ పుంజు వీక్ అవ్వడం, ఇదంతా కాదు. ఓన్లీ త్రీ డేస్కి ఒక్కసారి మాత్రమే క్రాసింగ్ చేస్తే కోడిగుడ్లకి వెళ్ళి పిల్లలు వస్తాయి. కాబట్టి త్రీ డేస్కి ఒకసారి చేయించండి. ఎవరు చెప్పినా ఎవరు చెప్పకున్నా, మీకు తెలిసినా మీకు తెలియకపోయినా ఇది వాస్తవం. త్రీ డేస్కి ఒకసారి చేయించండి, పిల్లలు వస్తాయి. ఇంకా ఎన్ని రోజులకు ఒకసారి చేయాలనేది మీకు కనుక తెలిస్తే కింద కామెంట్లో పెట్టండి.